జై శ్రీరామ్ అండి. నిన్న మనం చూసాం, విజయ్ సినిమా సినీ నటుడు విజయ్ అక్కడ మీటింగ్ పెడితే ఎన్ని గంటలు లేటుగా వచ్చారో, ఎంత జనాలు ఇబ్బంది పడ్డారో మనందరం చూసాం. తొక్కిసలాట్లో ముప్పై తొమ్మిది మంది దాకా చనిపోయారు, ఇంకో యాభై మంది గాయపడ్డారు అని చెప్తున్నారు. టాపిక్లోకి వెళ్తే చెప్పొచ్చేది ఏంటి అంటే, ప్రజలకి మరి ఎన్నిసార్లు అవగాహన ఉండే విధంగా పోలీసులు కల్పించినా, ప్రజలు కల్పించినా, చెప్తున్నా, పసిపిల్లల్ని కూడా తీసుకెళ్లొద్దు అన్నా సరే ఐదేళ్ల పిల్లల్ని, నాలుగేళ్ల పిల్లల్ని, మూడేళ్ల పిల్లల్ని, ఇంకా ఇంకెంత చిన్న పిల్లల్ని తీసుకెళ్లారో మనకైతే తెలియదు. దాంట్లో ఒక పాప తప్పిపోతే ఈ విజయ్ గారు అనే ఆయన కూడా సినీ నటుడు, ఎవరైనా సరే పోలీసులు కొంచెం వెతికి పెట్టి ఆ పాపని ఇవ్వండి అని చెప్పి చెప్పారట. పాప దొరికిందో లేదో తెలియదు, తొక్కిసలాట్లో ఉందో లేదో తెలియదు. ఎంత దారుణమైన పరిస్థితి అంటే, రాజకీయ నాయకులు, హీరో అంటే కనీసం ఇదే మనుషులను అడుగుతున్నా నేను, మనం ఎవరింటికన్నా వెళ్తే మర్యాదలు సరిపోలేదు, గౌరవాలు సరిపోలేదు, ఇంతసేపు వెయిట్ చేయాలా, తిండి పెట్టలేదా అని ఓ గోల గోల చేసేస్తాం మనం. లేదా తిరుపతి దేవస్థానానికి వెళ్ళినా గందరగోళాలు చేస్తాం మనం. టెంపుల్ దగ్గరికి వెళ్ళినా ఆ క్యూ లైన్లో అంతసేపు నుంచోవాలని. ఒక ఏడు గంటల సేపు ఒక రాజకీయ నాయకుడు రాకపోతే ఎండల్లో నీళ్లు లేక తిండి లేక పసిపిల్లల్ని తీసుకెళ్ళి నుంచోవాల్సినంత అవసరం మీకేంటి? మీ ఇంట్లో మీరు కూర్చున్నా మీకు పథకాలు వస్తాయి, మీ ఇంట్లో మీరు కూర్చున్నా మీకు అందాల్సినవి అందుతాయి. కానీ వాళ్ళు రాజకీయ నాయకులు ఇచ్చే వెయ్యి రూపాయలకి ఒక బిర్యానీ పొట్లాలకి ఆశపడి మీరు చేస్తున్నది ఏంటి ఈరోజు? అందరు రాజకీయ నాయకులు నేను ఇదే క్వశ్చన్ చేస్తున్నాను. టైం ప్రకారం మీరు ముందు వచ్చి ఉండి కావాలంటే ప్రజలను అప్పుడు తరలించుకోండి, మీదంతా చూపించుకోవడం కోసం అని చెప్పి రెండు లక్షల మంది ప్రజల్ని, రెండు లక్షలు ప్రజల్ని ఏడు గంటల సేపు ఉంచాలి అంటే అది ఎంత పెద్ద కష్టమైన విషయం. చెట్ల మీద, పుట్ల మీద, కరెంటు వైర్ల మీద, ట్రాన్స్ఫార్మర్ల మీద మీద ఎక్కి మీటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా అందరూ ఒకేసారి పొలోమని వెళ్ళిపోవాలనిపిస్తుంది. కానీ ఇంట్లో మీ భార్య కానీ, పిల్లలు కానీ, అమ్మ కానీ, నాన్న కానీ ఎవరికన్నా గుర్తుకొస్తున్నారా? సరే జనాలు వెళ్ళని, కొంచెం సేపు అయిన తర్వాత వెళ్దామని ఎవరికన్నా ఉందా? మనం సినిమా హాల్కి వెళ్ళినప్పుడు కూడా అంతే, వాళ్ళు లైట్ అయ్యంగానే మనం వెళ్ళిపోవాలి, తోసేసుకుని వెళ్ళిపోవాలి అంతే. అందరం అందరూ ముందు వెళ్ళిపోతున్నారు మనకంటే ఏదో. పోనీ లేకపోతే పది నిమిషాల ముందు ఎవరైనా వెళ్ళిపోండి, పోనీ లైట్ లేకముందు అక్కడ ఆ పని చేయరు. రైల్వే స్టేషన్లో మన ఫిబ్రవరిలో జరిగినప్పుడు ఢిల్లీలో తొక్కిసలాట కూడా ఇదే. ఎన్ని చోట్ల సినిమా హీరోలను చుట్టానికి వెంటపడి సినిమాల కోసం పసిపిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళ మీ జీవితాలు నాశనం అయ్యాయి. మీకు ఇంట్లో ఉన్నవాళ్ళు, మీకు సదుపాయాలు కల్పించే వాళ్ళు ఎవరు, మీ కుటుంబాన్ని చూసేవాళ్ళు ఎవరు, మీ పిల్లలకు ఫీజులు కట్టేవాళ్ళు ఎవరు, మీ భార్యకి కానీ మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి కానీ సదుపాయాలు ఏర్పాటు చేసే వాళ్ళు ఎవరు చెప్పండి? ఏ రాజకీయ నాయకులన్నా వచ్చి మీకు లక్ష ఐదు లక్షలు, పది లక్షలు లేకపోతే ఒక కోటి రూపాయలు ఇచ్చి వెళ్తారు. ఇంట్లో ఉన్న మనుషుల్ని తేగలుగుతారా వాళ్ళు? చెప్పండి మీరు ఎవరన్నా ఇంట్లో పోయిన మనుషుల్ని ఎవరన్నా తెచ్చివ్వగలుగుతారా? ఇవాళ మీకు అతన్ని చూడటం వల్ల, ఎదురుకుండా ఉండి చూడటం వల్ల మీకు ఒరిగింది ఏంటి?
ఒక సినిమా హీరోని కానీ, ఒక రాజకీయ నాయకుల్ని కానీ, లేకపోతే ఎక్కడన్నా ఒక షాపింగ్ మాల్కి దగ్గర కూడా ఇట్లాగే జనాలు ఎవరో హీరోయిన్ వచ్చేస్తుందని వెర్రి పుట్టినట్టు వెళ్ళిపోతున్నారు. అక్కడ కానీ ఒక అభిమాన సినిమా కానీ రిలీజ్ అయినప్పుడు మీరు చేస్తున్న చేష్టల వల్ల మీ కుటుంబాలు ఎంత లాస్ అవుతున్నాయో మీకు తెలుస్తుందా? దానివల్ల ఎంత ఇబ్బంది కలుగుతుందో తెలుస్తుందా? ఏడు గంటల సేపు ప్రజలు ఒక నాయకుడు రాకుండా ఆ నాయకుడి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి నీళ్లు కానీ, ఆహారం కానీ, తిండి కానీ అందకపోతే ఎంత అసహనంగా ఉంటారు. ఇప్పుడు ఏంటి ఆయన మీటింగ్ చెప్పడం వల్ల మీకు ఒరిగింది ఏంటి? మీ పిల్లలకి ఏమైనా పీజీ సీట్లు వస్తాయా? లేకపోతే ఇంట్లో వాళ్ళ కలెక్టర్లు అవుతారా? మీరేమైనా డాక్టర్లు అవుతారా? లేకపోతే ఐఏఎస్లు అవుతారా? ఐపీఎస్లు అవుతారా మీరు ఆ మీటింగ్కి వెళ్ళడం వల్ల? పసిపిల్లలు ఉన్నవాళ్ళు ఇళ్లలో కూర్చోవచ్చుగా ఆడవాళ్ళు, పోనీ మగవాళ్ళు పోతారు? లేదు, ఆడవాళ్ళు కూడా అన్నిటికీ తయారైపోవాలి, పసిపిల్లల్ని వేసుకెళ్ళిపోవాలి, తిండి తినకపోయినా పర్వాలేదు. నాలుగేళ్ల వాళ్ళు, ఐదేళ్ల వాళ్ళు, ఆడపిల్ల తప్పిపోయింది, వాడు ఎవడైనా ఎత్తుకుపోయాడో తప్పిపోయిందో, ఎక్కడైనా తొక్కేశారో ఎవరికి తెలుసు. నవమాసాలు మోసి అడిగేస్తే చాలు పిల్లాడు ఏమన్నా లోపల అవుతాడేమో అని చెప్పి చెయ్యెత్తని వాళ్ళు, కాళ్ళు ఎత్తని వాళ్ళు, వంగని వాళ్ళు, బెడ్ రీడ్ అయిన వాళ్ళు, అసలు మంచం మించే దిగని వాళ్ళు బొచ్చుడు మంది ఉన్నారు. అలాంటిది అన్నేళ్లు పెంచుకొచ్చిన పిల్లల్ని తీసుకెళ్ళి ఎవరో పార్టీ నాయకుల కోసం, రాజకీయ నాయకుల కోసం, హీరోల కోసం మీ పిల్లల్ని చంపుకుంటున్నారు మీరే. మీ పిల్లల్ని ఒక విజయ్ చంపలేదు ఇవాళ, సినిమా హీరో విజయ్ గారు చంపలేదు ఇవాళ, మీ పిల్లల్ని మీరే చంపుకున్నారు, మీకు మీరే చచ్చిపోయారు. ఎవరెందుకు చంపుతారండి? మీకుండాలి అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళినప్పుడు మనం ఆ ప్రమాదాల్లో మనం ఎలా ఉంటాం, ఏం చేస్తాం, ఏంటి అనేది అది మీకు ఉండాలి. ఎవరు చెప్తారు మీకు? ఎంతసేపు ఎంత పోలీసులు ఉంటే ఆఖరికి లేడీ పోలీసులకు కూడా గాయాలైనాయి పాపం అక్కడ. ఎంత ఎంతసేపు అని ఎంత జనాన్ని కంట్రోల్ చేయగలుగుతారు పోలీసులు? పోలీసులు అంటే మీరు సక్రమంగా లైన్లో వెళ్తూ మామూలుగా ఉంటే కంట్రోల్ చేయగలుగుతారు, కానీ తోకలేని కోతిలాగా ఉంటే ఎక్కడ కంట్రోల్ చే చేయగలుగుతారు ఎవరైనా మిమ్మల్ని? చెప్పండి. మీకు తోకే తక్కువ అక్కడ. మీ పిల్లల్ని మీరే చంపుకున్నారు, మీకు మీరే చచ్చిపోయారు వెళ్ళి పని వాళ్ళ. ఏ రాజకీయ నాయకుడు ఏ హీరో రమ్మని మిమ్మల్ని బొట్లు కాటికి పెట్టి పిలిచినా జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్తున్నారు. కానీ మీరేం చేస్తున్నారు? తొక్కిసలాట్లు రెండు లక్షల మందిలో పసిపిల్లల్ని తీసుకెళ్ళి తీసుకెళ్ళి నవమాసాలు మోసి వాళ్ళ దగ్గర పడేశారు, తొక్కండి రాని అంతే. ఏంటి వాళ్ళు చెయ్యి అందిస్తే మీకేం వచ్చి ఒరిగింది ఏంటి? ఏం ఒరుగుతుంది చెప్పండి? ఏం ఒరుగుతుంది మీకు? చెయ్యి అందిస్తే ఏమొస్తుంది? కళ్ళారా చూస్తే ఏమొస్తుంది? ఇప్పుడు మీకు బోల్డు పథకాలు వస్తాయి, తీసుకోవడానికి మీ ఇంట్లో వాళ్ళు మగవాళ్ళు ఆడవాళ్ళు పిల్లలు ఉండరు. ఏం ఉపయోగం మీకు ఆ పథకాల వల్ల? గుడ్డి జనం మారినంతకాలం ఇలాగే ఉంటుంది. రాజకీయ నాయకులు కూడా ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కనుక అప్పుడప్పుడు వచ్చి టీవీలో ఎలా మాట్లాడతారో ఎలక్షన్స్ అప్పుడు కూడా ఇంకా అలా మాట్లాడే పద్ధతులు వచ్చేసేయాలి. లేకపోతే ఇంతమంది జనం ఈ రకంగా చచ్చిపోతుంటే ఇంకేం చేస్తాం మనం?
ఇదంతా ప్రజలు తప్పే అంట నేనైతే. మనకి ఆ ప్లేస్కి వెళ్ళాలా లేదా అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంతేగాని వెళ్ళిపోయి ఈరోజు ఒక పార్టీ తప్పు, ఒక హీరో తప్పు, ఒక లేకపోతే ఒక అక్కడ పోలీసు వ్యవస్థ తప్పు అంటే ఎలా కుదురుతుంది? కామెంట్లో మీరు కూడా చెప్పండి. మంది తప్ప అక్కడున్న వాళ్ళకి తప్పు అంటారా? ఏడు గంటల నాయకుడు రాలేదంటే ఆ పాడిని ఇంటికి వచ్చేయాలి కదా. ఇంటికి రాకుండా పిల్లల్ని పెట్టుకుని సెవెన్ అవర్స్ పాటు మీరు వెయిట్ చేయాల్సిన అవసరం ఏంటి? ఈ ఈ ఊరి దగ్గర ఏదైతే విజయ్ గారు పెట్టారో అక్కడ తెలుగు వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారట. దాంట్లో తెలుగు వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఎంతమందో, గాయాలైన వాళ్ళు ఎంతమందో. చాలా చాలా చిరాగ్గా ఉందండి మీరు చేసే పనులు. ఇంట్లో ఆడవాళ్ళకి చెప్పాలి, రే నాయనా అన్ని చోట్లకి వెళ్తే తొక్కిసలాట జరుగుతుంది, చచ్చిపోతున్నారు, పోమాకండి. ఒక బిర్యానీ పొట్లం ఒక వెయ్యి రూపాయల కోసమో లేకపోతే ఒక హీరో కోసమో ఒక నాయకుడి కోసమో పోమాకండి, మన జీవితాలు మనం చూసుకుందాం అని చెప్పి ఎప్పుడైతే మీకు వెలుగుతుందో బుర్ర, అప్పుడు బాగుపడతారు. అప్పటిదాకా ఇంతే కష్టాలు. ఇలాంటి వాళ్ళకి సానుభూతి కూడా నేను చెప్పను, ఎందుకంటే చేసి తెలిసి చేసిన తప్పు ఇది. మనం ఏదో ట్రైన్ ఎక్కడానికి వెళ్తాం, అక్కడ అవాంఛనీయ సంఘటన జరిగి ఏదైనా ప్రమాదవశాత్తు జరిగితే అది దాంట్లో మన తప్పు ఉండదు. అంతేగాని మీరు కావాలని ఒక హీరోని చుట్టం కోసం ఇంట్లో ఉన్న పసిపిల్లలు నిద్రలేపి సెలవులు, దసరా సెలవులు ఇచ్చారు చక్కగా, పిల్లలు చక్కగా అమ్మమ్మల ఇంటికో నానమ్మల ఇంటికో సినిమాలకో షికార్లకో వెళ్ళాలని వాళ్ళ కోరికలన్నీ చంపేసి ఆ కాళ్ళ మధ్యలో పడేసి వాళ్ళని తొక్కిచ్చేసి చంపి పడేశారు. ఇంకేంటి, మీ పిల్లల్ని చంపుకుంది మీరే, ఎవరో కాదు. అక్కడ మీ భార్య చనిపోతే చంపింది భర్తే, భర్త చచ్చిపోతే చంపేసింది భార్య. ఎవడి కోపాలు వచ్చి ఎవరు ఏం కామెంట్లు పెట్టినా నాకైతే ఇబ్బంది ఏం లేదు. పైగా మళ్ళీ విజయ్ గారు చెప్తారు, నా గుండె నా గుండె ముక్కలైంది, నా గుండె గాయపడింది, నా గుండె పగిలిపోయింది అని. ఏం పగిలితే ఏంటండి, ఏం పగిలితే ఏంటి? హీరో అంటే హీరోలో సినిమాలో హీరోగా చేశారు అంటే ఆ హీరో లక్షణాలు ఏంటి? ప్రజలు ఇబ్బంది పడకుండా ఎక్కడ ఏ ఏరోప్లేన్ ఎక్కినా, ఎక్కడ విమానం ఎక్కినా, ఎక్కడ ఫ్లైట్ ఎక్కినా గంటలో ఏ ఊరైనా దింపుతుంది. ఏడు గంటల సేపు వెయిట్ చేయించాల్సిన అవసరం ఏంటి? అంత వెయిట్ సెవెన్ అవర్స్ పట్టేదాకా మీరు మీటింగ్ రాకుండా ఉండాల్సినంత అవసరం ఏంటి నీకు? ప్రజల నాయకుడు అంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టి ప్రజల్ని వెయిట్ చేయించి ప్రజలకు తిండి తిప్పలు లేకుండా ప్రజలు చూసేటప్పుడు ఇంకా ఏ నాయకుడు అవుతారు వీళ్ళు? ప్రజల కష్టాలు సుఖాలు, ప్రజలు ఇబ్బంది పడకుండా, ప్రజలు ఎట్లాంటి పరిస్థితుల్లోనూ వీళ్ళ వల్ల హర్ట్ కాకుండా ఉంటేనే ప్రజానాయకుడు అవుతావు. ఏడు గంటల సేపు ప్రజల్ని ఇబ్బంది పెట్టినవాడు నువ్వే నాయకుడు అవుతావు. హీరో అయితే మాత్రం ఎంత గొప్ప. నేను చూస్తాను విజయ్ గారి సినిమా వచ్చిందల్లా, అయితే మాత్రం ఎవరికి గొప్ప? ప్రజల్ని ఇబ్బంది పెట్టినవాడు ప్రజానాయకుడు ఎలా అవుతాడు? ఏ పార్టీలు చంపేయలేదు ఎవరిని, ఏ రాజకీయ నాయకుడు ఏ హీరోలు చంపేయట్లేదు. మీ పిల్లల్ని, మీ భార్యల్ని, మీ భర్తల్ని మీరే చంపుకుంటున్నారమ్మా ఇలాంటి పార్టీలకు వెళ్ళి. ఒక బిర్యానీ పోట్లం కోసం, ఒక హీరో కోసం, ఒక లతే అక్కడికి వెళ్ళి వాళ్ళ చెయ్యి అందిస్తే మనకేదో ఫోటో దిగటం కోసం అతని ఫోటో మీ ఇంట్లో ఉండాలనుకుంటున్నారు. కానీ మీరు అక్కడికి పోతే మీ ఫోటోకి దండపడే రోజులు వస్తాయని మీరు అనుకోవట్లేదు. అది గుర్తుపెట్టుకున్న రోజు బాగుపడతారు అందరూ.
అర్థమవుతుందా? ఇంట్లో మన హీరో ఫోటోనో రాజకీయ నాయకుడు ఫోటోనో వాళ్ళతో దిగి మన ఇంట్లో ఉండాలి, పెట్టుకోవాలి, మనం గొప్పగా చూపించుకోవాలని మీరు అనుకుని ఓ ఆరాటపడిపోయి వెళ్ళిపోతున్నారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా తొక్కిసలాట జరిగితే అదే దండ మీ ఇంట్లో మీ ఫోటో పెట్టి దండ వేస్తారు ఇంట్లో వాళ్ళని చెప్పి మీకు తెలియట్లా. అది తెలిసిన రోజు బాగుపడతారు మీరు, అప్పటిదాకా ఇంతే. ఇంత సీరియస్గా చెప్పానని అనుకోవద్దు. పసిపిల్లల్ని చంపేసే హక్కు ఎవరిచ్చారండి ఎవరికైనా? మీ కొళ్ళు కొవ్వెక్కితే మీరు వెళ్ళటమే ఇట్లాంటి ఫంక్షన్స్కి. పిల్లల్ని మాత్రం దయచేసి తీసుకెళ్ళి చంపేయకండి. అర్థమవుతుందా? ఇంత సీరియస్గా చెప్పడానికి కారణం ఏంటంటే ఎన్నో జరుగుతున్నాయి, ఎన్నో అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్నాయి. ఈ యూట్యూబ్ పెట్టుకుని పిచ్చి పిచ్చి వీడియోలు చూసే బదులు ఎవరైనా ఇట్లాంటి చోటకి వెళ్ళినప్పుడు ఎలాంటి ఇబ్బందులు జరుగుతున్నాయి, ఎలా ఇబ్బంది పడుతున్నారు జనాలు, అలాంటివి ఏదైనా చూసుకుంటే మీకు కూడా తెలిసి వస్తుంది. అంతేనా? అంతేగాని మీ ఇష్టారాజ్యంగా వెళ్ళిపోవడం, మీ ఇష్టారాజ్యంగా పిల్లల్ని తీసుకెళ్ళటం, మీ ఇష్టారాజ్యంగా ప్రతి దానికి ఇబ్బంది కలిగి చనిపోవటం, హాస్పిటల్లో చేరటం ఎంత ఇబ్బందికరమైన విషయం. పోలీసులకి, డాక్టర్స్కి, అక్కడ ఉన్న వాళ్ళకి, అక్కడున్న లేడీ కానిస్టేబుల్స్కి ఎంతోమందికి నిన్న దెబ్బలు తగిలాయి. చెట్టు మీద కూర్చున్నవాడు కూర్చోవచ్చుగా నోరు మూసుకుని, ఇప్పుడు దిగి మళ్ళీ కిందకి రాకపోతే ఆ రెండు లక్షల జనంతో నీ బండి ఎక్కడ ఉంటుంది, నువ్వెక్కడ ఉంటావు? దిగి రాకపోతే ఏంది, అందరూ పోయింది, దిగితే ఏమన్నా అన్నారా నిన్ను? ఇప్పుడు రాత్రికి నువ్వు ఇంటికి పోయి చేసేదే ఉంది. ఓ పైనుంచి దూకేయడం, ఆయన వెళ్ళే టయానికి పైనుంచి స్తంభాల మించి దూకేసేసి ఆయన వెనకాల మళ్ళీ ఆయన వ్యాన్ వెనకాల పరిగెత్తాలి మనం. ఏమొస్తుంది మీకు ఆయన వ్యాన్ వెనకాల పరిగెడితే? రెండు క్రీములు మూడు పౌడర్లు రాసుకుని యాక్షన్ చేసే వాళ్ళందరూ మీకు ఏంటి అసలు అంత ఆత్రం? ఇంట్లో అమ్మా నాన్నని చూసుకోవడం చేత కాదు, కానీ ఎవడో కోసం ఏడు గంటలు పది గంటలు వెయిట్ చేసి వాళ్ళ ఫోటోలు దిగాలని వాళ్ళ తాపత్రయపడటం. కానీ పెంచి పెద్ద చేసి ఉద్యోగాలు తెప్పించి చదువులు తెప్పించి చేసిన వాళ్ళు ఎక్కడ కనపట్లా. ఇలాంటి వాళ్ళు కనిపిస్తారు మీ కళ్ళకి. అంతేనా? ఇలా చెప్పానని ఎవరు తప్పుకోవద్దు. నేను చెప్పిన తప్పు ఒప్పు కామెంట్లోకి వచ్చి చెప్పేయండి, ఓకేనా?